మురుకులు తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటున్నాయండి. సీట్ హౌజ్లో మురుకులు లెక్కుంటాయి ఇవి. ఒకసారి ట్రై చేసి చూడండి. అండి అందరికి నమస్కారం. ఈరోజు మినపప్పుతో మురుకులు తయారు చేసుకునే విధానం చూద్దాం. అందుకు ఒక అర్ధ లీటర్ గ్లాస్ తీసుకొని గ్లాసుడు మినపగుండ్లు తీసుకున్నా. ఇదండి గ్లాసు. ఇప్పుడు మంచిగా కడిగి ఒక అర్ధగంట సేపు నానబెట్టుకుందాం. ఇట్లా మంచిగా 2-3 సార్లు కడిగి తీసుకుందాం. ఇట్లా 2 సార్లు కడుక్కొని నీళ్ళు తీసుకొని ఇప్పుడు కుక్కర్ మూత వేసుకొని ఒక అర్ధగంట నాన్నాక ఉడకబెట్టుకుందాం. ఒక చిన్న మంట మీద ఒక 6 విజిల్లు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టీమ్ అంతా పోయినాక కొంచెం మెత్తగా ఉడికిపోయింది. ఇగో మెత్తగా ఉడికిపోయింది, పలుకులు పలుకులు లేకుండా మెత్తగా ఉడికింది. ఇట్లా అన్నీ వేసుకొని కలుపుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసుకున్నాం. నూనె వేడి చేసుకున్న నూనె ఈ పిండిలో పోసుకోవాలి. గుల్లగా వస్తుంది మురుకులు. ఇది మంచిగా ఒక 6 విజిల్లు తీసుకున్నాక ఇట్లా మొత్తం పలుకులు లేకుండా మెత్త స్మూత్గా, ఇగో మొత్తం స్మూత్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది మినప్పప్పు ఇందులో వేసుకోవాలి, పిండిలో, పొడి బియ్యం పిండిలో. ఇప్పుడు ఈ బియ్యం పిండిలో ఈ మినప్పప్పు మిశ్రమం వేసి కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ పిండి తడుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ ఇట్లా పిండి పిసుక్కోవాలి. షాప్ ఇప్పుడు కొంచెం కొంచెం ఎంత కావాలో అంత తీసుకొని ఇట్లా మెదుపుకొని ఇది తడిపిన బట్ట ఇట్లా వేసుకొని పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇవి వేగిపోయినాయండి. ఇవి ఇట్లనే తెల్లగానే ఉంటాయి, ఎందుకంటే కారం వేయలేదు కదా, అందుకు ఇట్లనే ఉంటాయి. ఇవి వేగినాయి. ఇప్పుడు గిన్నెలకు తీసేసుకోవాలి. ఒకసారి మాట్లాడ.
పొడుగు తీస్తున్నావు. ఇదే సేమ్ పిండితోటని ఇది సన్నది వేసుకున్న బిల్ల. ఇది మళ్ళీ ఒకసారి అయిపోయిందండి పిండి. ఇది ఒకసారి వేసుకుంటే అయిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయినాయి మురుకులు. మినప్పప్పు మురుకులు రెడీ. నాకు ఈ రెండు గిన్నెల నిండా మురుకులు వచ్చినాయండి. ఇప్పుడు ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇట్లా హోల్ రావాలండి. హోల్ మంచిగా వచ్చింది. ఇదే సేమ్ పిండి కానీ ఇది చిన్న సన్న రంధ్రాలది తీసినండి బిల్ల. ఇంకా ఇవి కూడా ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడు, గుట్టిగానే. ఇగో.
ఓకే అండి, రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, సీట్ హౌజ్ల మురుకుల లెక్క ఉంటాయి ఇవి. ఒకసారి ట్రై చేసి చూడండి.